హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు భోంచేయడం లేట్ అయిందండి, వేరే పనిలో ఉన్నాను. ఇదిగో ఇప్పుడే వడ్డించుకొని కూర్చున్నాను. నాకెంతో ఇష్టమైన కూరండి వంకాయ. తర్వాత నేను ఎక్కువగా ఇష్టపడే కూర ఇది. చిక్కుళ్ళు టమాటా కలిపి చేస్తాను, చాలా బాగుంటుందండి. అయితే మా అబ్బాయి ఈ మధ్యకాలంలో ఈ చిక్కుడుకాయలు తేవడం లేదండి, ఎందుకో తెలీదు, గోరు చిక్కుళ్ళు ఎక్కువ తెస్తున్నాడు. అయితే నిజం చెప్పనా, ఈ చిక్కుడుకాయ కూర తిని సంవత్సరం పైన అయిందండి, ఎందుకో తెలీదు, అట్లా లేట్ అయిపోయింది. అయితే చాలామంది చిక్కుడుకాయ టమాటా కలిపి చేసుకుంటారు, ఓకే. నేనైతే చిక్కుడుకాయ ఫ్రై చేస్తానండి, రసం పెడతాను. ఆ రెండిటి కాంబినేషను అద్దిరిపోతుందంటే నమ్మండి. ఈసారి మీరు చిక్కుడుకాయ టమాటా చేసుకుంటే చేసుకోండి, కానీ నేను రసం పెట్టాను కదా, మన వీడియోలో ఉంది, ఆ పౌడర్తో సేమ్ యాజ్ it ఈజ్గా రసం పెట్టుకుని ఈ పప్పు చిక్కుళ్ళు ఫ్రై చేసుకోండి. అస్సలు ఆ కాంబినేషన్ చూడండి, వారానికి ఒకసారో రెండు సార్లు మీరు అదే చేస్తారు, ఇక అంత బాగుంటుంది అనమాట ఆ కాంబినేషన్. నాకైతే చిక్కుడుకాయ ఎలా చేసినా ఇష్టమేలేండి. రేట్లు ఎంత ఉన్నాయోనండి, కిలో 40-50 రూపాయలు ఉంటాయా? నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఒక్కటండి, నేను ఎవ్వరికి ఏది చెప్పినా ఒక మాట చెప్తా, నాలా ఉండమాకండి. ఎందుకంటున్నానంటే ఈ మాట, నా పెళ్ళికి ముందంతానేమో చిన్నపిల్లని కదా, అంటే మనం అప్పుడు 16-17 ఏళ్ళు ఉంటాయి, మార్కెట్కి అది మనం వెళ్ళే పని లేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళే చూసుకునేవాళ్ళు. పెళ్ళై వెళ్ళిన తర్వాత ఏది కావాలన్నా కూడా మా వారు తీసుకొస్తారు కదా, మార్కెట్ నుంచి కూరగాయలు కావచ్చు, నెలకోసారి సరుకులు తేవటం కావచ్చు, అలా ఆయన తెచ్చేవారు. ఇక మా వాడు కొంచెం పెద్ద అయిన దగ్గర నుంచి ఏది కావాలన్నా మా అబ్బాయి తేవడం మొదలుపెట్టాడు. నాకైతే సరుకులకు కానీ కూరగాయలకు కానీ వెళ్ళే అవసరం రాలేదు, మరి బద్ధకం అనుకోవాలో నేను ఎప్పుడు వెళ్ళలేదు, అవసరం రాలేదు, వెళ్ళలేదు. అయితే చివరికి వచ్చేటప్పుడు పరిస్థితి ఎట్లా అయిందంటే, నిజంగా బావిలో కప్ప మాదిరి అయిపోయిందంటే నమ్మండి, ఏది తెలీదు. ఎక్కడ దాకా ఎందుకు, ఇంటి ముందు కూరగాయలు వచ్చాయనుకోండి, బేరం చేయడం నాకు తెలియదు. నిజంగా మీరు నమ్ముతారో లేదో, 60 ఏళ్ళు వచ్చి కూరగాయలు బేరం చేయడం తెలీదా అంటారేమో. మరి ఎలా బేరం చేయాలండి? ఆ కూరగాయ రేటు తెలిస్తే కదా మనం ఇంతని అడగాలి, ఒక 4 రూపాయలు 3 రూపాయలు తగ్గించి. వాటి ఒరిజినల్ రేటు నాకు తెలియదు కదా, అందుకే నేను ఇప్పుడు సుమారుగా అనేసాను 40 రూపాయలు 50 రూపాయలు ఉంటాయా అని. నాకైతే తెలియదండి. ఓసారి ములక్కాయలు ఇంటి ముందుకు వస్తే ఎదురింటి ముందుకు వచ్చాయి. నేను అప్పుడే వాకిట్లోకి వచ్చి ములక్కాయలా ఎంత అన్నానండి. అనేటప్పటికి అతను ఏదో చెప్పాడు, నాకు వినిపించలేదు సరిగా. నేను ఇంకేదో అడిగాను. అసలు వాళ్ళు పక్కున నవ్వి, ఏ కాలంలో ఉన్నారమ్మా మీరు అన్నాడు అతను. అంటే పల్లెటూరు నుంచి వచ్చిన రైతు అనమాట. నాకు అసలు అర్థం కాలేదు. అంటే అంత రేటు తేడా ఉందంట నేను అడిగిన రేటు. నాకైతే తర్వాత అనిపించింది, అయ్యో అలా అడగకుండా ఉండాల్సింది కదా అని. ఆడవాళ్ళు కూడాను అప్పుడప్పుడైనా కూడా వెళుతుండాలండి. రైతు బజార్కి వెళ్ళటం, కొంచెం కూరగాయలు అవి తెచ్చుకోవడం, ఏదన్నా అవసరమైనప్పుడు బయటకు వెళ్ళి సరుకులు తెచ్చుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటే కొంచెం మనకు కూడా మైండ్ కొంచెం ఫ్రెష్గా కూడా ఉంటుంది. అంటే ఎప్పుడు ఇంట్లో పని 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 అని పని చేసుకుంటూ ఏదో ఆలోచించుకుంటూ అట్లా ఉండే బదులు కొంచెం అట్లా రిలాక్స్గా కూడా అనిపిస్తుంది కదా మనసుకి. కాసేపు అట్లా వెళ్ళి ఆ సరుకులు అవి తెచ్చుకుంటాం చేయటం మంచిదని నా ఉద్దేశం. ఇప్పుడు పిల్లలైతే అలాగే ఉంటున్నారు అనుకుంటాలేండి, నాలాగే ఎవరు ఉండకండి అంటే ఇందుకే నేను అనేది. ఇప్పటికి కూడా కూరగాయల రేట్లు తెలియవంటే నవ్వక ఏం చేస్తారు చెప్పండి. మనండి గబగబా భోంచేసేసి మనం మరిన్ని కబుర్లు చెప్పుకుందామా? ఓకే. ఈ కూర అయితే నాకు అసలు పెరుగుతో కూడా పని లేదండి, అన్నమంతా ఈ కూరతోటే తినేస్తా. మరి కాసేపు కబుర్లు చెప్పుకుందామా? ఏంటోనండి కబుర్లు అంటే నాకు అంత ఇష్టం. ఏంటమ్మా ఎప్పుడు కబుర్లు కబుర్లు అంటావంటారా? ఏముందిలేండి, ఇంతకుముందు అంటే అస్తమాన పుస్తకాలు చదువుకునేవాళ్ళం, ఇప్పుడేమో ఫోన్లు వచ్చాయి. ఫోన్ అంటే గుర్తొచ్చిందండోయ్. ఏదైనానండి మనకి మంచిగా ఏదైనా చెప్పారనుకోండి, అంటే అమ్మా నువ్వంతా నువ్వెంత అని ఓ పొంగిపోతాం. ఏ నువ్వు అలా కాదు అన్నారనుకోండి కుంగిపోతాం, అంతే కదా. కానీ అలా ఉండకూడదులేండి, అది ఇది రెండు సమానంగా తీసుకోగలగాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మొన్న ఈ మధ్య నాకు ఒక కామెంట్ వచ్చిందండి మన ఛానల్కి, పుదీనా పచ్చడికి. కామెంట్ అనగానే భయపడకండి, తప్పుగా ఏం కాదు, నన్ను తిడుతూనే కామెంట్ పెట్టారు. ఒకే ఒక్క లైన్ అండి, కానీ ఆ కామెంట్ ఎంత అందంగా ఉందంటే, అంటే తిట్టడంలో కూడా ఇంత అందంగా తిట్టచ్చా అనిపించిందంటే నమ్మండి. ఒక్క లైనే మళ్ళీ. నేను ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నాను, ఆ కామెంట్ నేను చదివి వినిపిస్తాను, మీకే అర్థమవుతుంది. ఒక్క నిమిషం. ఇదిగోండి, మనం పుదీనా పచ్చడి చేశాం కదా, ఆ పుదీనా పచ్చడి వీడియోకి వచ్చిన కామెంట్ అనమాట. ఈ కామెంట్ వచ్చి దాదాపు 4 వారాలు అయిందండి. కానీ 2 రోజులకు ఒకసారైనా ఈ కామెంట్ని గుర్తు చేసుకుని నేను సరదాగా నవ్వుకుంటానన్నమాట. ఆ కామెంట్ నాకు అంత ఇష్టంగా అనిపించింది, నన్ను తిట్టినా సరే. <laughs> ఏంటంటే పేరు లేదులేండి, ఎవరో ఎస్ఎన్ అని మాత్రమే ఇచ్చారు. పుదీనా పచ్చట్లో బెల్లం ఏంటి, తమ బొంద, మీరు మీ పిచ్చి వంటలు, మీ వంటలు తింటే గోవింద గోవింద. మనం పుదీనా పచ్చట్లో బెల్లం వేసాం కదా, వాళ్ళు వేయరు అనుకుంటాను, అందుకని చెప్పేసి పుదీనా పచ్చట్లో బెల్లం ఏంటి తమ బొంద అన్నారు. వాస్తవంగా అయితే నీ బొంద అనుంటే కోపం వచ్చేదేమో కదా. తమ బొంద అనేటప్పటికీ అంటే గౌరవం అన్నమాట, గౌరవం ఇస్తూనే తిడుతున్నారు. చూడండి, ఒక అక్షరమే కదా మార్పు, ఎంత అందంగా ఉందో ఆ కామెంటు. నా మీద కోపం వచ్చిందని నాకు అర్థమైంది, కానీ కోపపడాలి అంటే నాకు కోపం రావడంలే. ఈ కామెంట్ చదువుకొని 2 రోజులకు ఒకసారైనా గుర్తు చేసుకొని నవ్వుకుంటుంటానన్నమాట. ఏదైనానండి నోటి మాటే కదా, మనిషికి మన్నన తెచ్చినా అప్రతిష్ట తెచ్చినా మాటేనండి. అమ్మ అన్నా అదే, ఇంకోటన్నా అదే అంటారు కదా, ఆ నోరే. మనం ఎప్పుడైతే మన్ననగా మాట్లాడతామో ఎదుటి వ్యక్తిని, మన విలువ అంత పెరుగుతుంది. ఎదుటి వ్యక్తి మీద మన కోపం ఉండొచ్చు అనుకోండి, ఆ కోపంలో మనం ఎలా మాట్లాడాలి, నీ మీద నాకు కోపం వచ్చింది అనే విషయం తెలియజేయాలి, మనం తప్పకుండా తెలియజేయాలి. కానీ ఏదేదో మాట్లాడేసి సీరియస్గా మొహం అలా ఇలా పెట్టుకుని అస్సలు అలా మాట్లాడనక్కర్లా. మన కోపాన్ని చాలా మంచిగా కూడా ఎక్స్ప్రెస్ చేయొచ్చు కదా. కొంతమంది ఉంటారు మంచి మాటలే మాట్లాడతారు, కానీ మొహం అదోలా పెట్టేస్తారు. మనకి ఎలా ఉంటుందంటే వాళ్ళు మాట్లాడే మాట ఏదో తప్పుగా అనిపిస్తుంది మనకి, అంటే వాళ్ళు మాట్లాడే విధానం అలా ఉంటుందన్నమాట. నాకు మాట అంటే గుర్తొచ్చిందండి.
ఇంతకుముందు కన్యాశుల్కం అనే సినిమా ఒకటి చూశాను. నా ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే చాలామందికి ఐడియా ఉంటుంది, ఈ జనరేషన్ వాళ్ళకి పెద్దగా తెలియకపోవచ్చు. నాకు నచ్చిన కొన్ని సినిమాల్లో కన్యాశుల్కం ముందుంటుందండి. గురజాడ అప్పారావు గారు రాసిన నవల ఆధారంగా తీశారు కదా కన్యాశుల్కం అనే సినిమా. ఎన్టీ రామారావు గారు గిరీశం, బుచ్చమ్మకేమో షావుకారు జానకి. అయితే అందులో బుచ్చమ్మ తండ్రి పాత్రకి, అంటే బుచ్చమ్మ అంటే షావుకారు జానకి గారు విధవరాలుగా చూపిస్తారు. ఆమె తండ్రి పాత్రకి అగ్నిహోత్రావధానులు అనుకుంటాను ఆయన. ఆ పాత్ర ఉంటుందండి. అసలు ఎలా ఉంటుందంటే ఎప్పుడు సీరియస్గా ఉంటాడనమాట. అతను ఏది మాట్లాడినా కూడా కొట్టినట్టే ఉంటుంది మనిషిని, అలా మాట్లాడతాడనమాట. ఒక సందర్భంలో తన చిన్న కూతుర్ని, అంత ఎంతండి 9-10 సంవత్సరాలు ఉంటాయి ఆ అమ్మాయికి, ఆ అమ్మాయిని ఒక 90 ఏళ్ల వృద్ధుడికి ఇచ్చి పెళ్లి చేయడానికి అని చెప్పేసి ఒప్పందం చేసుకుని వచ్చాడు ఆయన. దాని గురించి గొడవ జరుగుతుంది ఇంట్లో. ఆ అమ్మాయి తల్లి, ఆ పాప తల్లి, ఈవిడ అంటే అక్క షావుకారు జానకి, అట్లాగే మేనమామ, వీళ్ళందరూ కూడా దెబ్బలాడుతుంటారు. అంత ముసలాడికి ఇస్తావా, ఇంత చిన్నపిల్లని తీసుకెళ్ళి కట్టబెడతావా, దాని జీవితం అట్లా అన్యాయం చేసావు, పెద్ద పిల్ల జీవితం, మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి పసిదాన్ని ఆ ముసలాడికి కడితే ఏంటి పరిస్థితి అని చెప్పేసి గొడవ పెట్టుకుంటుంటారు. అతను ఇంతమందికి సమాధానం చెప్తాడండి ఒక్కడే. ఇంతమంది మాట్లాడుతుంటే ఇంతమందికి ఒక్కడే సమాధానం చెప్పేసి అసలు లాస్ట్లో ఒకటే అంటాడు, తాంబూలాలు ఇచ్చేసాను తనువు చావండి అంటాడు. ఆ మాట నాకు బాగా గుర్తుందండి. ఇప్పుడు నాకు ఈ కామెంట్ చదవగానే నాకు ఆ మాట గుర్తొచ్చిందండి. నిజంగా ఆ సినిమాలో ఆ మాటే గుర్తొచ్చింది. నాకైతే కోపం రాలేదండి. మీ వంటలు ఏంటి ఈ పిచ్చి వంటలు గోవిందా గోవిందా అన్నా కూడా నాకు కోపం రాలేదు, నవ్వు వచ్చింది. నేను నిజంగా పాజిటివ్గా చెప్తున్నాను, దయచేసి ఈ కామెంట్ పెట్టిన వాళ్ళు ఎవరో తప్పుగా అర్థం చేసుకోవద్దండి. అంటే ఒక మనిషి మీద మనకున్న కోపాన్ని తిట్టి ప్రదర్శించాలంటే వేరే వేరేగా కూడా తిట్టక్కర్లేదు, ఇంత అందంగా కూడా తిట్టచ్చు అనేది నాకు అర్థమైంది. నేను కూడానండి చాలా వరకు ఇప్పుడు కాదులేండి, ఇప్పుడంటే కొంచెం ఇంటి పరిసరాలను బట్టి కూడా మన మాట తీరు మారుతుంది. మనం ఎక్కువ అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువగా మనం ఎవరితో మసలుతుంటామో వాళ్ళ ప్రభావం ఎంతో కొంత మన మీద ఉంటుంది, మన భాష మీద ఉంటుంది. పూర్తిగా కాకపోయినా కొంత ఉంటుంది. అప్పట్లో నేను మాట్లాడేది కూడా అలాగే ఉండేది. ఎంతసేపటికి ఇప్పుడు నేను చెప్పిన కామెంట్ ఎలా ఉందో ఇలాగే మాట్లాడేదాన్ని. నాకు ఆ విషయాలు కూడా గుర్తొచ్చాయన్నమాట, నా చిన్నప్పటి సంగతులు. మా అమ్మ మా నాయనమ్మ వీళ్ళేమనేవాళ్ళు అంటే, అసలు ఈ పిల్ల ఏంటి బేపన వాళ్ళు తిట్టినట్టు తిడుతుంది అనేవాళ్ళు. అట్లా ఉండేవన్నమాట. నేను తిట్టినా కూడా ఏమిటి నీ శ్రాద్ధం అనేదాన్ని.
మాట్లాడితే నీ పిండాకుడేం కాదు అనేదాన్ని, అట్లాగనమాట. అలాంటి మాటలు అలాంటి తిట్లు తిట్టేదాన్ని. నాకైతే ఇది చూడగానే అదే గుర్తొచ్చి నవ్వొచ్చింది. చెప్పిందే చెప్తున్నాను అనుకోకండి. ఎప్పటి నుంచో ఈ కామెంట్ వచ్చిన దగ్గర నుంచి అనుకుంటున్నాను ఈ సందర్భం ప్రస్తావిద్దామని చెప్పి, ఇవాళ కుదిరింది మన కబుర్లలో. ఏదైనానండి మాట మంచితనమేనండి మనకి శాశ్వతం. ఎలా పడితే అలా మాట్లాడేసి ఎదుటి వాళ్ళ మనసుల్ని గాయపరచడం ఎప్పుడూ కరెక్ట్ కాదు. మనకి ఎంత కోపం ఉన్నా ఎంత బాధ ఉన్నా ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకూడదు. ఏదో ఇదిగో నువ్వు ఇలా అన్నావు కాబట్టి నాకు కోపం వచ్చింది, లేదు నువ్వు ఇలా చేసావు కాబట్టి నాకు కోపం వచ్చింది అని చెప్పేసి నిదానంగానే మన కోపాన్ని ఎక్స్ప్రెస్ చేసి పక్కకు తప్పుకుంటే సరిపోతుంది. అంతేగాని ఓ గొడవ పెట్టేసుకుని వాళ్ళతో ఎలాగంటే అలాగ మాట్లాడేసి ఎదుటి వాళ్ళ మనసును నొప్పించడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. మరి మీ ఉద్దేశం ఏంటో చెప్తారా? అయితేనండి కన్యాశుల్కం సినిమా అన్నాను కదా, మీలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఆ సినిమా చూడండి. నేనైతే మొదటిసారి ఆ సినిమా ఎప్పుడు చూశానంటే నాకు 14-15 ఏళ్ల వయసులో చూశాను, గుంటూరు లిబర్టీ థియేటర్లో. మా పక్కింటి ఆవిడ తోడు రమ్మని బలవంతంగా ఆ రోజు నన్ను తీసుకెళ్ళింది మార్నింగ్ షోకి. అప్పట్లో 11 గంటలకు మార్నింగ్ షో వేసేవాళ్ళు, ఇప్పుడు నాకు టైమ్స్ తెలియలేండి. అయితే ఆ వయసులో మామూలుగా అయితే ఎవరికి ఆ సినిమా నచ్చదుట, అంటే ఆ భాష అది అర్థం చేసుకోవడం కష్టమట, నాకు తెలియదు. తర్వాత మా అమ్మ చెప్పింది ఇంటికి వచ్చిన తర్వాత, సినిమా ఎలా ఉంది అంటే చాలా బాగుందమ్మా అని అన్నాను. మా అమ్మకి అర్థం కాల, అదేంటి కన్యాశుల్కం సినిమా నీకు నచ్చటం అంది. అదేంటమ్మా అలాగన్నావు చాలా బాగుంది అని అంటే, కాదులే నీ వయసు వాళ్ళకి ఆ సినిమాలు నచ్చవు కదా అంది. అంటే నాకు ఆ తర్వాత అర్థమైందిలేండి, అప్పుడు అర్థం కాలేదు నిజంగానండి. ఆ తర్వాత నవలు చదివాను, మా వారి దగ్గర కొన్ని నవల్స్ ఉన్నాయి, కన్యాశుల్కం నవల తర్వాత చదివాను అనమాట. అస్సలు గిరీశం పాత్రకి ఎన్టీ రామారావు గారు చేసినట్టు ఎవ్వరూ చేయలేరండి, అంత బాగా చేశారనమాట. అలాగే మధురవాణి అంటే ఒక వేశ్య పాత్ర, ఆ పాత్రలో సావిత్రమ్మండి జీవించిందంటే నమ్మండి. మామూలుగా మనం ఎలాగంటే అలాగుంటారు అని ఏదో కొంచెం వేరే వేరే అభిప్రాయాలతో ఉంటాం కదా మనం. కానీ ఒక వేశ్య పాత్రని ఎంత అందంగా చూపించారంటే, ఎంత చక్కగా చిత్రించారంటే, వేశ్య కదా అని తృణీకార భావం అనేది కలగదు మనకి, గౌరవమైన భావమే కలుగుతుంది. పైగా ఆ పాత్ర చేత కూడా చెప్పించాడు దర్శకుడు. ఏమని, ఒక సందర్భంలో ఈవిడ ఈ ఎన్టీ రామారావు అప్పుడు వస్తారు, అంటే ఎన్టీ రామారావు గారి దగ్గర ఉన్న అమ్మాయి ఆవిడ్ని ఈ సిఎస్ఆర్ ఆంజనేయులు గారు తీసుకెళ్ళాలి, తను డబ్బులు ఏదో ఇచ్చి తీసుకెళ్ళాలి. అంటే వివరంగా చెప్పేంత ఇది లేదు కాబట్టి వీడియోలో లైట్గా చెప్తున్నాను, టచ్ చేస్తున్నాను. అయితే అతను ఆ సిఎస్ఆర్ ఆంజనేయులు అనే అతను ముట్టుకోబోతాడు, జస్ట్ అట్లా టచ్ అయిపోతాడు చెయ్యి. ఆవిడ సావిత్రి అంటే మధురవాణి బెదిరించి అతన్ని, అతని డబ్బు కూడా అతనికి ఇచ్చేసి, ఆ రోజుల్లో 200 రూపాయలు, మీ 200 మీరే తీసుకోండి, నీతి ఉండాలి కదా అని అంటదండి. అంటే వేశ్యకు కూడా నీతి అని అనిపిస్తాడు డైరెక్టరు. అన్నా కూడాను వేశ్య అయితే ఏంటండి, నీతి ఉండక్కర్లేదా, మనిషి అన్న తర్వాత నీతిగా ఉండాలి అని అంటది. అంటే ఒక వేశ్య పాత్ర చేత కూడా నీతిని గురించి ఎంత గొప్పగా చెప్పించాడో ఆ సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది. అలాగే ప్రతిదీ అన్నమాట. ఆ రోజుల్లో కన్యాశుల్కం అంటే ఆడపిల్లలకి ఎదురు కట్నం ఇచ్చి చేసుకునేవాళ్ళు, అంటే డిమాండ్ సప్లై టైప్ అంతే కదా. ఇప్పుడేమో ఇప్పుడు కాదండి, మా పెళ్ళిళ్ళప్పుడు ఆడపిల్లలే కట్నాలు ఇచ్చారు, ఇవ్వలేక చాలామంది ఇబ్బందులు పడ్డ రోజులు కూడా ఉన్నాయిలేండి చాలా సందర్భాల్లో. అయితే అప్పట్లో అంట ఆడపిల్లలకి ఎదురు కట్నం ఇచ్చి చేసుకునేవాళ్ళుట. ఇప్పుడు అదే పరిస్థితి వచ్చిందనుకోండి, ఆడపిల్లలు తక్కువ ఉన్నారు కాబట్టి ఎదురు కట్నాలు ఇచ్చి మరీ చేసుకుంటున్నారు, పెళ్లి ఖర్చులు కూడా మగపిల్లాడే పెట్టుకుంటున్నాడు ఇప్పటి పరిస్థితుల్లో. అయితే ఆ సినిమా చూస్తే మాత్రం నిజంగా వాళ్ళు ఇంత చక్కగా నటించారంటే అసలు అది చెప్పేది కాదండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. అప్పటి సమాజ స్థితిగతులు, అప్పుడు సమాజంలో ఎవరు ఎలా ఉండేవాళ్ళు ఇలాగనమాట. అంటే భాష కొంచెం ఇబ్బందికరంగా ఉండవచ్చు, ఎందుకంటే మనం మామూలుగా మనం మాట్లాడుకునేటట్టు ఉండదు, కొంచెం వేరేగా ఉంటుంది ఆ భాష. అదొక్కటి మినహాయిస్తే సినిమా మాత్రం అద్భుతం అండి. ఇప్పుడు మనకి యూట్యూబ్లో అది కూడా వస్తుంది కదా. నేనైతే థియేటర్లో 2 సార్లు చూశాను ఆ సినిమా. తర్వాత ఇంట్లో మాకు VCD player ఉండేది, దానిలో అయితే ఓ 10 సార్లన్నా చూసుంటాను. మొన్న 4 రోజుల క్రితం కూడా చూశానండి సెల్ ఫోన్లో. నాకు అంత ఇష్టం అనమాట. అప్పట్లో అండి అదే ఆ DVD player, VCD player ఉండేవి కదా. ఫస్ట్ ఏమో క్యాసెట్లు, ఇంతింత క్యాసెట్లు మా పెళ్ళిళ్ళప్పుడు. తర్వాత మా అబ్బాయి పుట్టి అంతా ఒక 10 ఏళ్ల తర్వాత మామూలుగా ఏదో చిన్న చిన్నవి వచ్చాయి, మేము దానిలో చూసేవాళ్ళం. ఇప్పుడైతే అసలు అదేం కాదు, ఏదో ఇంత తెస్తాడండి, ఏదో పెన్ డ్రైవ్ అంట, అది తెచ్చి ఆ టీవీకి పెడతాడు, ఏ సినిమా కావాలంటే ఆ సినిమా చూసుకోవచ్చు. సరే, ఇంకేదో వింటున్నాను నెట్ఫ్లిక్స్లని ఏయో ఉన్నాయిగా, నేనైతే అవన్నీ పెట్టనులేండి, వాటిలో కూడా బోల్డ్ సినిమాలు మనం ఏది కావాలంటే అది చూసుకోవచ్చు అంట. నేనైతే వాటి జోలి పోనండి, ఫోన్లోనే నాకు ఏ సినిమా కావాలో అయితే చాలా తక్కువ, ఏ సినిమా కావాలో ఫోన్లోనే చూసుకుంటాను, చాలా తక్కువగా చూస్తాను. అంటే అంత టైం నేను కేటాయించలేను. ఈ కన్యాశుల్కం అంటే మొఘల్ ఆజం అని చెప్పేసి హిందీ పిక్చర్ ఉండేది, అదొకటి, దాని గురించి ఈసారి మాట్లాడుకుందాం. గైడ్ దేవానంద్ సినిమా అనమాట, నాకు ఇష్టం దేవానంద్, నాకు నచ్చిన హీరో. తెలుగులో ఎన్టీ రామారావు గారు ఎలాగో హిందీలో దేవానంద్ అంటే నాకు అంత ఇష్టం. అతని సినిమాలు చూస్తుంటా, ఏదైనా కానీ సినిమా మొత్తం చూడటం కుదరదండి, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం పెట్టుకొని చూస్తూ ఉంటాను అనమాట.
అట్లా కాలక్షేపం. ఇంట్లో పని అయిపోయిన తర్వాత పిల్లలు ఉంటే అసలు నాకు ఇవన్నీ చూడటం కుదరదండి, నాకు మా పిల్లలతోటే సరిపోద్ది. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఇప్పుడున్నాను, ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉన్నాను, అట్లా ఏదన్నా ఒక సినిమా పెట్టుకొని చూస్తాను. అసలు ఇవేవి కాదు, కళ్ళకి విశ్రాంతినివ్వాలి అనుకుంటే హాయిగా నేను ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్న పాటలు ఉంటాయి, నాకు నచ్చిన పాటలు డౌన్లోడ్ చేసుకుంటాను. అవి మాత్రం చక్కగా చెవి దగ్గర పెట్టుకొని వింటూ పడుకుంటాను. సిల్సిలాలో అమితాబ్ బచ్చన్ రేఖ పాట ఉంది కదా, అదంటే నాకు బాగా ఇష్టం అండి. ఆ పాట ఎక్కువ సార్లు పెట్టుకుంటాను. అలాగే తెలుగులో కూడా చాలా ఉన్నాయి నాకు నచ్చిన పాటలు. సరేనా? ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే మనకు అసలు సమయమే చాలదండి. నిజం చెప్తున్నాను, నేనైతే వినే ఓపిక మీకుంటే ఇలా కూర్చుని వరుసగా వారం రోజులైనా మీతో కబుర్లు చెప్తూనే ఉంటానండి. ఆకలి కూడా తెలియదు, నోరు నొప్పెట్టదు. నాకు అంత ఇష్టం కబుర్లు అంటే. ఏమండి తప్ప సరదాగా కబుర్లు చెప్పుకోవడం? సరేనండి, కబుర్లన్నీ ఇప్పుడే చెప్పేసుకుంటే నెక్స్ట్ వీడియోలో ఏం మాట్లాడుకుంటామండి? మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? బాయ్ అండి. ఉన్నట్టు ఒక్క నిమిషం, మీకు ఈ వీడియో నచ్చిందా? అడగటం మర్చిపోయాను. నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అనుకోండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో వీడియోతో కలుద్దాం. బాయ్.